న్యూ ఇయర్ రోజు ఫ్రెండ్స్ తో కలిసి ఎలా ఎంజాయ్ చేసామో ఈ షార్ట్ లో అయితే చూసేయండి. బ్రో ఫుడ్ సెక్షన్ తీసుకున్నారు. కేజీ చికెన్ ఆల్మోస్ట్ ఫ్రై చేసాము. స్టార్టర్స్ లాగా అందరం తిని ఎంజాయ్ చేసాం అనమాట. You know ఆడదామని అందరూ కూర్చున్నారు, బట్ అది అవ్వలేదు. ఇంకా వెజ్ వాళ్ళకైతే పనీర్ కూడా చేశారు. అలా అవి టేస్ట్ చేసి ఇంకా బయటకైతే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి పార్క్ లాగా ఓపెన్ ఏరియా ఉంది. అలా వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని అటు నుంచి వచ్చి చిన్నోడికి అయితే తినిపించేసాము. జగదీష్ బాబు గారు అయితే వడ్డించడానికి రెడీ అయిపోయారు.
किसको चाहिए अंडा?
అడుగుతున్నారు కదా, చెప్పండి ఎవరికి కావాలో. హోమ్ డెలివరీ కూడా చేస్తారంట. అవి కాకుండా ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా చిన్నోడు నేను మేనేజ్ చేసి జగదీష్ అయితే నాకు తినిపించేశారు. జాన్ ఫస్ట్ నుంచి మనకు పాంపరింగ్ స్టార్ట్ అయిపోయింది. క్లిప్ అయితే నేను ఎన్నిసార్లు చూసాను. పాప ఏమైనా అలా కావాలి అనిపిస్తే ముద్దులు పెట్టేస్తాడు అనమాట. ఈ పాపలందరూ వెజ్ సెషన్ అనమాట. సెపరేట్ గా ఊరవతలకి వెళ్ళి తింటున్నారు. అంతటితో అయిపోలేదు, డెజర్ట్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాం. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా నా గొంతు ఎందుకు పోయిందో. Jaggu బాబు ఇన్నోసెంట్ అనే వాళ్ళందరూ ఇప్పుడు చూడండి. తినేసిన తర్వాత తిన్నది అరిగినంత వరకు గెంతామన్నమాట. 12 o'clock కి ఇలా క్రాకర్స్ కాల్ చేసి ఒకరికొకరు అయితే విష్ చేసుకున్నాము. ఇందాక స్నేక్ డాన్స్ ఒక రీల్ అయితే చేశారన్నమాట. ఇన్స్టాలో అదైతే పోస్ట్ చేసేసాను జాన్ ఫస్ట్ రోజు. గెస్ చేసి మీరు కూడా కామెంట్ చేసేయండి. ఈవినింగ్ యూట్యూబ్ లో కూడా పోస్ట్ చేసేస్తా. వీడియో నచ్చితే like, share, comment and subscribe.